రెండు రెండు కాపు వస్తుంది.
నమస్తే పెద్దయ్య, నా పేరు ఫజులు, నవధాన్య కంపెనీ నుంచి వచ్చాను.
ఇప్పుడు ఏదో పత్తి వేసి లాస్ట్కి వేసినాను.
మీ పేరు పెద్దయ్య?
నా పేరు పరమేష్, జి పరమేష్.
జి పరమేష్. అవునవును. ఏ ఊరు?
మాది పరమందటి.
పరమాందొడ్డి. మనం ఈరోజు వచ్చేసి పరమాందొడ్డి గ్రామానికి స్కంద వైరస్
ఇంకొక కాయ కూడా డ్యామేజ్ కాదు దీంట్లో.
అవునవును.
టాలరెన్స్ వెయిట్ చూడ్డానికి వచ్చాము.
అంత కాయ మన చేతికి వస్తుంది అనమాట.
పొలం ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం ఒకసారి.
అది
ఎలా ఉంది పెద్ద ఒకసారి చెప్పు పెద్దయ్య.
బాగుంది సార్, బాగుంది.
బాగుంది అంటే ఏ విధంగా బాగుంది?
ఏ విధంగా అంటే సైజులో బాగా వచ్చింది.
సైజులు బాగా వచ్చింది,
తెగులు కూడా కొద్దిగా తక్కువే కనపడుతుంది. అది
తెగులు తక్కువ, సైజులు బాగా వచ్చినాయి.
వేరే చెట్టు చూపెట్టిన సార్ అట్లా కాదు.
సైజులు బాగా వచ్చింది. సైజు అయితే బ్రహ్మాండంగా వచ్చింది.
అవునవునులే, అవునవునవునులే.
ఈ సైజు వేస్తే లేబర్స్ కూడా తగ్గుతుంది,
లేబర్స్ కూడా తగ్గుతుంది ఈ సైజు వేస్తే.
గింజలు కూడా వేసినాను మొన్న.
అవును, 70 గింజలు ఉన్నాయి.
70 గింజలు ఉన్నాయి, 70 గింజలు ఉన్నాయి.
అవునవునవునండి.
గింజలు కూడా వేసినాను,
మనకి గింజ శాతం కూడా అధికంగా ఉంటుంది. ఈ అధికంగా ఉండడం వల్ల తూకాలు కూడా ఎక్కువ వస్తాయి అనమాట ఇవి.
గింజలు కూడా వేసినాను, గింజలు కూడా వేసినాను.
అవును, 70 గింజలు.
70 గింజలు ఉన్నాయి, 70 గింజలు ఉన్నాయి.
ఇది ఫ్రూట్ కలర్ అంటే పండు కలర్ ఏ విధంగా ఉంది నీకు? ఇది
పండు బాగానే కనపడుతున్నది. ఇంకా కొద్దిగా మాగల్ల మాగితే మనకు అప్పుడు క్లారిటీ వస్తుంది.
పండు ఇంకా మాగల నీకైతే కలర్ ఓకే కదా ఇది?
కలర్ ఇప్పుడు బాగానే ఉంది, బాగానే ఉంది.
అవునవునండి. ఒకసారి చూడండి మీరు కూడా కాపు వీడియోలో చూసే వాళ్ళు ఒకసారి రండి అన్న. ఒకసారి కాపు చూడండి. చూడండి, కింది నుంచి పై వరకు కాపు ఉన్నది. ఏదైనా తీసుకోండి సైజు కింది నుంచి పై వరకు ఒకటే సైజు ఉన్నది.
అదే
చూడండి, ఏ చెట్టు చూసుకున్నా కూడా.
పూర్తిగా వెనకేసినాను, నెల వెనకేసినాను.
అంటే ఏ నెలలో వేసినావు పెద్ద ఇది?
అక్టోబర్లో, అక్టోబర్ 5వ తేదీ, 5వ తారీఖు వేసినాను.
అక్టోబర్లో వేసినావు. అక్టోబర్ 5వ తారీఖు వేసినావు. అంటే పత్తి వేసిన తర్వాత వేసినావు నువ్వు ఇది.
పత్తి వేసినాక అక్టోబర్ 5కి వేసింది.
అక్టోబర్ 5వ తారీఖు వేసినావు అంటే వెనుక నుంచి వేసినా కూడా నీకు తెగుళ్ళ పరంగా అయితే బాగుంది, చాలా మేలు.
తెగులు చాలా మేలు, చాలా బూడిద తక్కువ వచ్చింది.
అవునులే,
ఇప్పుడు కాయ పెట్టినాక రొంత పంటకు వచ్చింది.
అవునవునవునులే.
మనం కొట్టినా నెగిటివ్ కొట్టినాము.
ఇత్తనాలు ఎక్కడ తీసుకున్నావు పెద్ద ఇవి?
ఇది సాయి ట్రేడర్స్,
సాయి ఏజెన్సీస్ ఎమ్మిగనూరు, ఎద్దుల మార్కెట్ రూట్లో ఉంది.
ఎమ్మిగనూరు. అదే అదే.
మనతో పాటు సాయి ఏజెన్సీస్ మన డీలర్ కూడా ఉన్నారు. ఆయన కూడా రెండు మాటలు మాట్లాడతారు, మాట్లాడిన ఒకసారి
రామరెడ్డి, ఆయన పేరు రామరెడ్డి.
మాట్లాడండి.
ఎలా ఉంది వెరైటీ?
బాగుంది, అది బాగుంది, బాగుంది, బాగుంది.
అదే నవధాన్య సీడ్స్ అని మనం తెప్పించినాం కదా.
ప్రధాన తెలుసు. ఇంతకుముందు ఆర్యా వేసింటి, ఆర్యా సైజు తక్కువ ఉన్నా కూడా అది కూడా బాగానే వచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్, అవును.
ఇది సైజులు బాగుంది, కొత్తగా ఈ తూరేసినాను. బాగుంది, బాగుంది.
నవధాన్య సీడ్స్లో ఏ సీడ్ తీసుకున్నా కూడా డీలక్స్ కూడా వేసినాం కదా ఇంతకుముందు.
అయినా అన్నీ సక్సెస్ అయింది.
అదే.
అదన్నీ సీడ్స్ మాత్రం అన్నీ సక్సెస్ అయింది.
నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ అన్ని వెరైటీలు వేసినావు అయితేను, అన్ని వెరైటీలు కానీ సక్సెస్ అయినాయి అయితే.
అన్ని వేసినాం, అన్ని వేసినాం, అన్ని వేసినాం.
అవునవునులే,
చాలా ఆశ్చర్యపోతున్నాను. అక్టోబర్లో వేసినానంటే చాలా మంది మా ఊర్లో కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత తొందర పికప్ అయిందంటే చాలా ఆశ్చర్యపోతున్నారు.
అవునులే. పొలం కూడా చూడొచ్చు అన్న మీ గ్రీనరీ ఎలా ఉందనేది.
మొత్తం ఏదో అన్నం ఏమంటే కొట్టలేదు. ఇంకా ఒక వారమే,
అంటే వారమైందా స్ప్రేయింగ్ చేయకనా?
పండుగ రేపు అన్నం కొట్టాము.
అవునవునవునులే,
ఇంకా నిలబెట్టాము.
పైన స్టెప్లు వచ్చే విధంగా ఉందా లేదా పెద్ద ఇది?
స్టెప్ వచ్చింది సార్, వచ్చింది స్టెప్.
వచ్చింది కదా?
వచ్చింది స్టెప్ వచ్చింది.
ఈ విధంగా ఉంది.
స్టెప్ వచ్చింది.
అవునవునవునవునులే.
స్టెప్ వచ్చింది. స్టెప్ రాకుంటే కాయ ఆడ వస్తుంది అది. ముందు కాయ పై కాయ వస్తేనే కాయ పడేది.
అవునవునవును.
స్టెప్ అయితే వచ్చింది.
అంటే రైతులకి వేసుకోదగ్గ విత్తనం రేట్ అని చెప్పొచ్చా మనం ఇది?
ఏ మంచి రేట్ సార్, వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేసుకోవచ్చు, మంచి రేటు.
వేసుకోవచ్చు కదా? అవునవునులే. నీకు తాలు శాతం కూడా ఏం లేదు, కాయ డ్యామేజ్ కూడా ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు, డ్యామేజ్ లేవు, లేదు, డ్యామేజ్ లేవు, లేదు లేదు.
ఆ? కాయ డ్యామేజ్ కూడా లేదు అయితే.
ఏ డ్యామేజ్ అయినా కనపడుతుందా? ఏడైనా కనపడుతుంది డ్యామేజ్.
అవునవునవును, అదే అదే. వెనుక నుంచి వేసినా కూడా చాలా బాగుంది అయితే.
వెనకేసిన
అవునవునవునులే.
అయినా ముందు వేసింది కూడా ఆడ మవ్వంతి వెంకటేశ్వరి.